మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారి చేతుల మీదుగా ఈ నెల 16వ తారీఖున దేశవ్యాప్తంగా కోవిడ్-19 వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. సో దానికి సంబంధించి ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వాటి గురించి కొన్ని వివరాలు ప్రజలందరికీ కూడా తెలియాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మన జిల్లా వైఎస్ఆర్ జిల్లాకి సంబంధించి మొదటి విడతగా హెల్త్ కేర్ వర్కర్స్ అందరికీ కూడా వ్యాక్సినేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సుమారు 24,000 మంది హెల్త్ కేర్ వర్కర్స్ కోవిన్ సాఫ్ట్వేర్లో రిజిస్టర్ చేసుకొని ఉన్నారు. సో వారందరికీ కూడా ఫస్ట్ ఫేజ్లో ఈ 16వ తేదీకి నుంచి మొదలుకొని వారందరికీ కూడా వ్యాక్సిన్, కోవిడ్-19 వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఫస్ట్ ఫేజ్ వ్యాక్సిన్కి సంబంధించి సుమారు 28,500 వైల్స్, అంటే వ్యాక్సిన్ వైల్స్ మన జిల్లాకి ఈరోజు ఉదయం మనము రీచ్ అయి ఉన్నాయి. So we have received already 28,500 vaccine vials in our district. అది రేపు మనము కన్సర్న్డ్ సెషన్ సైట్స్కి పంపించడం జరుగుతుంది. మన జిల్లాలో we have identified 20 session sites అండి. 20 సెషన్ సైట్స్లో 16వ తారీఖున వ్యాక్సినేషన్ అనేది మొదలు పెట్టడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన పూర్తి భద్రతా ఏర్పాట్లు కూడా మనము చేసుకొని ఉన్నాము. ఆల్రెడీ ఏదైతే డిస్ట్రిక్ట్ స్టోర్కి వ్యాక్సిన్స్ రీచ్ అయ్యాయో వాటన్నిటినీ కూడా రేపు we will be moving them to cold chain points. Designated cold chain points already identify చేసి మనం పెట్టుకోవడం జరిగింది. అక్కడ ప్రాపర్ అరేంజ్మెంట్స్ చేసుకొని ఉన్నాము. అలాంగ్ విత్ పోలీస్ ఎస్కాట్ రేపు ఈ వ్యాక్సిన్స్ అన్నీ కూడా మనము ఈ కోల్డ్ చైన్ పాయింట్స్లో పెట్టుకోవడం జరుగుతుంది. పెట్టుకున్న తర్వాత ఈ కోల్డ్ చైన్ పాయింట్స్లోనే మనకి సెషన్ సైట్స్ కూడా ఉన్నాయి. సో ఈ 20 సెషన్ సైట్స్ లిస్ట్లో మనము 16వ తారీఖు నుంచి హెల్త్ కేర్ వర్కర్స్కి వ్యాక్సినేషన్ అనేది మొదలు పెట్టబోతున్నాము. ఆ తర్వాత ఫేజ్ 2కి సంబంధించినంత వరకు ఫ్రంట్ లైన్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క డేటా ఎంట్రీ 25th mid night వరకు మనం కోవిన్ సాఫ్ట్వేర్లో ఎంటర్ చేస్తాము. ఇప్పటికే మనం ఆల్రెడీ పోలీస్ వారి యొక్క డేటాని, అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది యొక్క డేటాని ఎంటర్ చేశాము. ఇక పంచాయతీ అండ్ రెవెన్యూ సిబ్బంది వారి డేటా కూడా ఎంటర్ చేసే ప్రక్రియ జరుగుతూ ఉంది. సో అది 25th mid నైట్కి పూర్తి చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క బెనిఫిషరీకి, అంటే ఎవరైతే వ్యాక్సిన్కి ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్లో రిసీవ్ చేసుకుంటారో అదేవిధంగా థర్డ్ ఫేజ్ అండ్ సబ్సీక్వెంట్ ఫేజెస్లో కూడా వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. We have received Covishield అండి. మన జిల్లాకి ఇచ్చిన వ్యాక్సిన్ పేరు కోవిషీల్డ్.
సో ప్రతి ఒక్క బెనిఫిషరీ 2 డోసెస్ ఆఫ్ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ డోస్ ఈ 16వ తారీఖున మొదలు పెట్టడం జరుగుతుంది. ఫస్ట్ డోస్ ఇచ్చిన 28 రోజుల తర్వాత సెకండ్ డోస్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ డోస్ ఏ వ్యాక్సిన్ అయితే ఇచ్చామో అదే వ్యాక్సిన్ 28 రోజుల తర్వాత ఇవ్వడం జరుగుతుంది. 28 రోజుల తర్వాత సెకండ్ డోస్ తీసుకున్నాక 14 రోజుల తర్వాతనే ఇది వ్యాక్సిన్ ఎఫెక్టివ్ అవుతుందండి. సో I repeat, vaccination వచ్చిందని ప్రజల్లో ఎటువంటి ఈ నెగ్లెక్ట్ అనేది ఉండకూడదండి. ఇప్పటికీ కూడా నేను మీకు చెప్పినట్టు 2 డోసులు వేసుకోవటానికి 28 రోజులు పడుతుంది. ఆ తర్వాత 14 రోజులు వెయిట్ చేశాకనే ఈ వ్యాక్సిన్ ఎఫెక్టివ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా, ప్రజలందరూ కూడా వ్యాక్సిన్ వచ్చినప్పటికీ ఈ కోవిడ్ అప్రోప్రియేట్ బిహేవియర్ అంటే మాస్క్ ధరించడం మరియు తరచూ చేతుల్ని శుభ్రపరచుకోవటం, ముఖాన్ని చేతులతోటి తరచూ తాకుతూ ఉండకపోవటం మరియు సామాజిక దూరం పాటించడం వంటి జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. తర్వాత ఇది vaccine just like any other vaccine, COVID-19 వ్యాక్సిన్లో కూడా మనకి అడ్వర్స్ ఈవెంట్స్ ఉండే అవకాశం ఉంటుందండి. కొంతమందికి ఎలర్జీస్ ఉంటాయి. అది ఏ విధంగా జనరల్ ఇప్పుడు ఎంఆర్ వ్యాక్సిన్ కావచ్చు లేదా పల్స్ పోలియో కావచ్చు, ఏ విధంగా అయితే మనకి సైడ్ ఎఫెక్ట్స్, అడ్వర్స్ ఈవెంట్స్ ఉంటాయో అదేవిధంగా కోవిడ్-19 వ్యాక్సిన్లో కూడా this is expected. And మేము కూడా ఈ అడ్వర్స్ ఈవెంట్స్ హ్యాండిల్ చేయడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాము. వ్యాక్సిన్ తీసుకున్న ప్రతి ఒక్క బెనిఫిషరీ కూడా వ్యాక్సిన్ సెషన్ సైట్లోనే కనీసం అరగంట పాటు అబ్జర్వేషన్ రూమ్లో ఉంచడం జరుగుతుంది. అరగంట సేపు వారిని గమనించి వారికి ఏమి అడ్వర్స్ ఈవెంట్ జరగలేదు, వాళ్ళకేమి రియాక్షన్ రావట్లేదు అంటేనే వారిని ఇంటికి పంపించడం జరుగుతుంది. ఒకవేళ వారికి ఏమైనా రియాక్షన్ వచ్చింది, ఏమైనా ఎలర్జీ లాంటిది డెవలప్ అవుతూ ఉంది or any adverse event report అయితే వెంటనే దాన్ని హ్యాండిల్ చేయడానికి అక్కడే సెషన్ సైట్లోనే ప్రత్యేకంగా అనాఫిలాక్టిక్ కిట్ are AEFI కిట్ని పొజిషన్ చేసుకొని ఉన్నాము. అదేవిధంగా వైద్య సిబ్బందిని కూడా ట్రైనింగ్ చేసుకొని ఉన్నాము. Any such kind of event we will immediately shift the case to the nearest CHC or designated AEFI hospital. ఏఈఎఫ్ఐకి సంబంధించి మనం డెసిగ్నేటెడ్గా కొన్ని హాస్పిటల్స్ కూడా పెట్టుకున్నాము. Area hospital Pulivendula, district hospital Proddatur మరియు జీజీహెచ్ కడప. వీటితో పాటు ప్రతి సిహెచ్సిస్లో కూడా we have done multiple rounds of training to the medical teams on how to handle adverse events. And తర్వాత ఈ వ్యాక్సిన్ పూర్తి స్థాయిలో 100% సేఫ్ అని మనకి ఐసీఎంఆర్ నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాతనే ఈ వ్యాక్సిన్ అడ్మినిస్ట్రేషన్ ప్రోగ్రామ్ని దేశవ్యాప్తం లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి దీనిపైన ఎటువంటి అపోహలు ఉండటానికి తావులేదు. దాంతోపాటు కాంట్రా ఇండికేటివ్స్ అంటే ఎటువంటి వారికి ఈ వ్యాక్సిన్ని రికమెండ్ చేయలేదు అనే విషయానికి వస్తే మనకి 3 contraindicatives have been given by the government, have been communicated. 3 కేసుల్లో మాత్రం ఈ వ్యాక్సిన్ అడ్మినిస్టర్ చేయడానికి అడ్వైజబుల్ కాదు. ఆ 3 కేసెస్ ఏంటంటే, మొదటిది ప్రెగ్నెంట్ ఉమెన్, గర్భిణీ స్త్రీలకి ఈ వ్యాక్సిన్ అడ్మినిస్టర్ చేయడం అడ్వైజబుల్ కాదు. సో ఈ హెల్త్ కేర్ వర్కర్స్లో లేదా సబ్సిక్వెంట్ ఫేజెస్లో ఎవరైనా ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటే వారికి వ్యాక్సిన్ ఇవ్వబడదు. అదేవిధంగా 18 సంవత్సరాల లోపు అంటే అడల్ట్స్ కాకుండా చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ వ్యాక్సిన్ ఇవ్వడం అడ్వైజబుల్ కాదు. మరియు third category is persons with known previous history, అంటే ఇతర వ్యాక్సిన్స్కి వాళ్ళకి ఏమైనా ఎలర్జీ కానీ రియాక్షన్ కానీ లేదా ఎనీ అడ్వర్స్ ఈవెంట్ కనుక రిపోర్ట్ అయి ఉంటే వారికి కూడా ఈ వ్యాక్సిన్ ఇవ్వడం అడ్వైజబుల్ కాదండి. So it is only in these 3 cases మనము వ్యాక్సిన్ ఇవ్వబడదు. థింగ్స్ ఈ మనం కోవిడ్ వ్యాక్సిన్కి సంబంధించి మన వైఎస్ఆర్ జిల్లా పూర్తి స్థాయిలో ప్రిపేర్డ్గా ఉంది. ఈ 20 సెషన్ సైట్స్లో 16వ తారీఖున వ్యాక్సినేషన్ మొదలు పెట్టబోతున్నాం. మొదటి 5 రోజుల పాటు 16వ తారీఖు నుంచి 20వ తారీఖు పాటు వరకు ఈ 20 సెషన్ సైట్స్లోనే వ్యాక్సినేషన్ అనేది జరుగుతుంది. రోజుకి 100 మందికి వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది.